నీ ప్రేమను ఎంతో ఆదుకొని వచ్చావు. అందుని బట్టి.
ఈ వీడియో ఎవరు ఉద్దేశించి కావు, కేవలం ఈ యొక్క గ్రామంలోని ఈ యొక్క ఏరియాలో, మా యొక్క seethampeta ఏరియాలో కల్చర్ అనేది ఏ విధంగా ఉన్నది దాని ప్రకారం అయితే నేనైతే వీడియో తీసాను, అంతేగాని ఎవరిని ఉద్దేశించిన కాదండి. దయచేసి స్కిప్ చేయకండి, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఈ యొక్క వీడియో అనేది. ఒకవేళ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మనమైతే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే పెళ్ళికి ముందు ఆ రాత్రి, అంటే రేపు పెళ్ళి అయితే ఈరోజు రాత్రి అనేది ఈ విధంగా అనేది మేమైతే ఉల్లిపాయలు కానీ మిరపకాయలు కానీ ఈ విధంగా క్యారెట్ కానీ ఈ విధంగా కోయడానికి అయితే మేమైతే వెళ్తూ ఉంటామండి. అయితే మా ఏరియాలో మాకు వరుసగా 5 గ్రామాలు అయితే ఉంటాయండి, పక్క పక్కనేనండి. ఆ యొక్క 5 గ్రామాలుగా అయితే మనకైతే ఎటువంటి పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ అయినా ఈ విధంగా మేమైతే సాయంకి అయితే వెళ్తాం, వాళ్ళు కూడా మాకైతే సాయంకి అయితే వస్తారండి. సో ఈ విధంగా అయితే ఆడవాళ్ళకి కాదు, మగవాళ్ళకి కాదు, చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, ముసలి వాళ్ళు కాదు, అందరూ అయితే మేమైతే సాయం చేసుకుంటామండి ఈ విధంగా. సో ఈ విధంగా ఉల్లిపాయలు కోసే వాళ్ళు ఈ విధంగా అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్. ఒక గ్రూప్ వైజ్గా ఈ విధంగా అయితే సపరేట్ అయ్యి ఈ విధంగా అయితే కోస్తూ ఉన్నారండి. సో ఈ విధంగా కోసిన వారు కూడా చూసారు కదా, చాలా అయితే ఏడుపు అయితే వచ్చేస్తుంది. అందులో నుంచి వచ్చే వాటర్ని మన కంటికి తగిలి చాలా ఏడుపు అయితే వస్తుంది. బట్ ఓర్పుతో మనం అయితే వర్క్ అనేది చేసుకోవాలి. మా వాళ్ళు అయితే నేనైతే ఎంకరేజ్మెంట్ ఇచ్చే విధంగా అయితే నేనైతే పని అనేది వర్క్ అనేది చేసుకుంటున్నామండి.
Hi friends.
చూసారు ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా వర్క్ అనేది చేసుకుంటూ ఉంటామండి. సో వీళ్ళందరికీ మేమైతే శాలరీలు అయితే ఏటి ఇవ్వట్లేదండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు జీతాలు కూలీలు ఇస్తే మేమైతే వాసిపోద్ది. సో మేమైతే ఒకరినొకరు మీరంటే హెల్ప్ చేసుకుంటాం. మా ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే వాళ్ళు వచ్చి మాకు సాయం చేస్తారండి. సో వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా వాళ్ళకైతే మాకైతే వచ్చి పిలుస్తారు. ఈ విధంగా అయితే మేము సాయం చేసుకుంటాం. సో ఏదేమైనా ఉల్లిపాయలు కట్ చేయడం కానీ మిరపకాయలు కట్ చేయడం కానీ ఈ రాత్రికి అయితే మేము అది చేసుకుంటాం. రేపు తెల్లారి 4 గంటల నుంచి అయితే మనకైతే వంట అనేది స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా ఆడవాళ్ళకైతే ఈ విధంగా అయితే గిన్నెలు అనేది వంట పాత్రను కడిగేస్తారండి. సో నేనైతే గబా గబా అనేసి ఈ పగిలికొట్టిన టెంకాయలు నేనైతే మళ్ళీ గట్టి కొట్టుకొని ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను. ఇది తింటారండి. ఇది ఇంకో పక్క సాంబార్, ఇంకో పక్క రైస్, ఈ విధంగా అయితే లైన్గా ఉండి వచ్చే వాళ్ళకైతే వడ్డిస్తూ ఉంటారండి.
చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా భోజనాలు అయిపోయిన తర్వాత 50 కేజీల ధాన్యం బస్తా, 25 కేజీల బియ్యం, ఒక స్టీల్ బింది, ఈ విధంగా రెండు డ్రింకులు, ఈ విధంగా తగినంత అమౌంట్ అయితే మేమైతే ఈడ్లకి రాయించడానికి అయితే మా ఇంటి తరపు నుంచి సపరేట్గా అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ విధంగా మా అన్నయ్య వాళ్ళు అయితే పేరు, అడ్రస్, ఏమేమి సామాన్లు తీసుకొచ్చారు, ఈ విధంగా అయితే పేర్లు అయితే రాయిస్తున్నారండి. సో తర్వాత మాదేనండి. ఈ విధంగా అయితే పేర్లను రాయించిన తర్వాత నేనైతే వంటకైతే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చికెన్ అయితే వండుతున్నారండి సపరేట్గా. ఇది నాటుకోడి అండి, తినకపోయిన వాళ్ళు ఈ విధంగా అయితే నాటుకోడి అయితే వండుతున్నారు. ఈ విధంగా ఇంకో బ్రదర్ అయితే రైస్ అయితే వండేస్తున్నారండి ఈ విధంగా అనేది. సో ఈ విధంగా అంతలోపే పెళ్ళివారు అయితే వచ్చేసారండి, మగ పెళ్ళివారు. సో ఈ విధంగా అయితే దిగుతున్నారండి. ఒక పక్క చూస్తే పొయ్యి మీద వేడి వేడి నూనె అనేది మరుగుతుంది. వెంటనే గౌలు వేసేసరికి ఈ విధంగా అయితే ఉడికేయిందండి. ఇంకా ఎక్కువసేపు ఉంటే మాడిపోద్ది అనేసి గబగబ తీసాడు మా వాడైతే. సో నేను కూడా ఒక స్టెప్ వేద్దామనేసి ఈ విధంగా అయితే నాకు గర్త ఇచ్చారు. నేనైతే ఈ విధంగా అయితే నేనైతే గౌలు వండుతున్నానండి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా వేసినంటే అలాగైతే బాగా అయితే ఉడికేస్తుంది. అంటే దాని మీద మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలా వేడిగా ఉందనేది మనం అర్థం అవ్వాలి నూనె అనేది. కొంతమంది పెళ్ళి అనేసరికి మంచి బట్టలు వేసి మంచి జీన్ ప్యాంట్, మంచి షూ వేసుకుంటారు. బట్ నేను ఇక్కడ ఏంటంటే టీ షర్ట్, చిన్న నిక్కర్ వేసుకొని ఒక షూ వేసుకొని దమ్మని తిరిగేస్తాను. కామన్ అయిపోయిందండి పెళ్ళి అనేసరికి చాలామంది ప్యాంటు షూ వేసుకుంటారు. మనం మాత్రం అలాగేం లేదండి. ఈ నిక్కర్తో రోజు మా వాళ్ళైతే పెరుగు ప్యాకెట్లు తీసి ఈ విధంగా ఒక పాత్రలోనైతే తోడేస్తారు. ఎందుకబ్బా అని నేను ఆలోచించగా నాకు తెలిసిందంటే ఇది ఒక మజ్జిగ తయారు చేస్తున్నారు. సో ఎండాకాలం కాబట్టి వచ్చే పెళ్ళివారు అనేది ఏ లోటు లేకుండా అనేది ఈ విధంగా అయితే మజ్జిగ అయితే మా వాళ్ళు తయారు చేస్తున్నారండి. సో ఈ విధంగా అయితే భోజనాలు అంతలోనే స్టార్ట్ అయిపోయింది. నేనైతే చికెన్ ఇచ్చారు, నేనైతే ఎంత వడ్డించారో నాకైతే అర్థం అవ్వట్లేదు. నాకు తోచినంత అయితే ఇచ్చేస్తాను వాళ్ళకి, ఎంత తింటే తినంటారు బాబు అనేసి. నేను పెద్దగా వడ్డించడం రాదండి, పొరపాటు నాకు ఇచ్చారు ఇది ఎవరు లేకనేసి. మా వాళ్ళకైతే ఒక్కొక్క ఐటమ్స్ అయితే ఒక్కొక్క తీసుకున్నారు. కొంతమంది చికెన్ తీసుకున్నారు, నేనైతే చికెన్ తీసుకున్నాను. మా వాడైతే స్వీట్లు తీసుకున్నారు. బిర్యానీ మా వాళ్ళు చూడ్డానికి తక్కువ అంటే మిడిల్ క్లాసే కానీ చాలా ఫుడ్ విషయంలో చాలా ఎక్కువ అయితే పెడతారండి. చూడ్డానికి మా యొక్క ట్రైబల్స్ వాళ్ళకున్న వీక్నెస్ ఏంటంటే వాళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు భోజనం చేయరండి, రాని వాళ్ళ కోసం కూడా పార్సల్ తీసుకెళ్ళి ఇస్తారు మరీ మరీ. అక్కడున్న కల్చర్ ఆనవాయితీ ఇదేనండి. ఇక్కడ మనం రాని వాళ్ళ కోసం మనం బాధపడతాం, కానీ ఇక్కడ ఏంటంటే పార్సల్ అయితే తీసుకెళ్తూ ఉంటారండి మా వాళ్ళు. చూసారు కదా, ఈ విధంగా పార్సల్ తీసుకెళ్తూ ఉంటారండి.
మన సిటీలో కానీ టౌన్లో చూసుకున్నట్లయితే పెళ్ళిళ్ళు రాత్రిపూట జరుగుతాయి. తిండి కూడా రాత్రి తినేసి నువ్వు ఎంత తింటే అంత తినేసి మరి ఇంటికి తీసుకెళ్ళడానికి ఏమి ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే నువ్వు ఎంత తిన్నా తినేసిన తర్వాత కూడా మా ఇంట్లో వాళ్ళు రాలేదు, పలానా వాళ్ళు రాలేదు అనేసి ఈ విధంగా రెండేసి ప్లేట్లు అయితే అడుగుతారండి. సో ఇక్కడ పెళ్ళిళ్ళు సహజంగా పగటిపూట ఎక్కువ జరుగుతాయండి, రాత్రిపూట ఏం జరగదండి. ఒకప్పుడైతే జరిగేది కానీ ఇప్పుడైతే పగటిపూటేనండి.
ఒకటి పెచ్చే.
ఈ విధంగా బంగాళదుంప కూర అవుతుందండి.
నువ్వు యూట్యూబ్ ఛానల్ అయిపోకు.
లేక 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 సార్ వస్తారు లేక.
చూసారు కదా, బిర్యానీ అయిపోయిందంటే నేను ఒక బేసిన్ పట్టుకొని మామూలు ఈ కురిపితో ఇలా కదిపిస్తుంటే నేనైతే ఈ యొక్క ముక్కలు ముక్కలుగా ఈ విధంగా కొట్టి నేనైతే ఈ యొక్క బేసిన్తో ఈ యొక్క బకెట్లు నింపుతున్నానండి. మళ్ళీ ముద్దు ముద్దు ఉంటే మళ్ళీ అక్కడ మళ్ళీ ముద్దు కొట్టాలని చాలా టైం పడిపోద్ది అనేసి నేనే బేసిన్తో ముద్దలన్నీ కొట్టేస్తున్నానండి. ఈ విధంగా బకెట్ మొత్తం నేనైతే నింపేస్తున్నానండి. మా వాళ్ళైతే కురిపితో కూడా ఈ యొక్క ముద్దలను కొడుతున్నారు, అయినా అవ్వట్లేదు. అయితే మా వాళ్ళైతే పలానా ఒక 500 మందో, 2000 మందో, లేకపోతే 1000 మందో ఒక లిమిట్ ఫుడ్ అనేది ఏముండదండి, అన్లిమిటెడ్ వండేస్తారండి. పెళ్ళి వాళ్ళకైతే ఏ లోటు లేకుండా అనేసి చాలా అయితే ఎక్కువనే వండేస్తారండి. బిర్యానీ అయితే ఒక కింట అండి, చాలా ఎక్కువగానే వండారండి. సో మా యొక్క ట్రైబల్స్ వాళ్ళు ఈ విధంగా అనేది ఈడులని రాస్తారండి. అంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళు తోచినంత సహాయం అయితే ఈ విధంగా అయితే ఈడుల రూపంలో అయితే రాస్తూ ఉంటారండి. వాళ్ళ పేరు చెప్పి, వాళ్ళ ఊరు పేరు చెప్పి, వాళ్ళు ఏ ఏ సామాన్లు తీసుకొచ్చారు, లేకపోతే ఏం తేకపోయినా పలానా ఊరు మాది, ఇంత అమౌంట్ అనేది రాయిస్తామనేసి ఈ విధంగా పేరు చెప్పి అని రాయిపించి ఈ విధంగా అమౌంట్ అయితే ఇస్తారండి. సో ఎందుకంటే ఈ విధంగా ప్రతి ఒక్క పెళ్ళిళ్ళు కానీ ప్రతి ఫంక్షన్స్ కానీ ఈ విధంగా అయితే తోచినంత సాయం ప్రతి ఒక్కరు చేస్తామండి. ఎందుకంటే మా కష్టం వీళ్ళు మాకు తెలుసండి. ఎందుకంటే ప్రోగ్రామ్ జరిగిన ఎంత అమౌంట్ ఖర్చు అవుద్ది ప్రతి ఒక్కరు తెలుసండి. మా వాళ్ళు ఒక మిస్టేక్ ఏంటంటే ఒక లిమిట్ పాడు ఏముండదు, ఏదైనా ఫుడ్ పెట్టాలంటే ఒక లిమిట్ ఏమి ఉండదండి.
ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు జీవితాంతం కష్టపడిన అనేది ఈ యొక్క పెళ్లిలోనే ఎక్కువ ఖర్చు అయిపోతాయండి.
అమౌంట్
సో నైట్ అయ్యేసరికి ఈ విధంగా అయితే డ్యాన్స్ చేస్తారండి మా యొక్క ట్రైబల్స్ వాళ్ళు. ఒకవేళ బ్యాండ్ మేళం ఉంటే బ్యాండ్ అని డ్యాన్స్ చేస్తారు, బ్యాండ్ ఏం లేకపోతే ఈ విధంగా డీజే పాటలు వేసుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడైతే నెక్స్ట్ డే అబ్బాయి పెళ్ళికి వెళ్ళాలి కాబట్టి ఈ విధంగా అయితే బళ్ళు అయితే వస్తున్నాయండి. సో ఈ బండి అయితే సరి సామాన్లు బళ్ళు అండి ఇది. సో ధాన్యం బస్తా, బీరువాలు, అంటే కంచి బిందెలు, స్టీలు, ఇవి ఈ సామాన్లు బండి అయితే ఇదేనండి. అయితే అమ్మాయి తరపున అయితే పంపిస్తారు కదండి సరి సామాన్లు, ఆ బండి అయితే అదండి. సో మా ఊరోళ్ళు అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయారు. ఇది ట్యాక్సీ అండి, పెళ్లి కూతురు తీసుకెళ్లే ట్యాక్సీ ఈ విధంగా తీసుకెళ్తారు. ఇది ప్యాసింజర్ బండి అండి ఇది. సో ఈ విధంగా అయితే వెహికల్ అయితే వచ్చింది. సో ఆపుతున్నారు ఇక్కడ. సో మా వాళ్ళు అయితే ఎక్కుతున్నారండి ఇది. ఈ విధంగా ఆపిన తర్వాత ఈ విధంగా మా వాళ్ళు అయితే ఎక్కుతున్నారండి. ఒక్కొక్కరు ఒకరినొకరు తర్వాత ఒకరు ఎక్కుతున్నారండి ఇది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా వాళ్ళకైతే అబ్బాయి తరపున పెళ్ళికి అంటే ఇలాంటి వ్యాన్ల ద్వారానే సాయంతో అయితే వెళ్తారండి. సో రోడ్ చూస్తే చాలా ఘాటు, కొండ మధ్యలో నుంచి అయితే ఈ విధంగా వెళ్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెళ్తున్నారు. ఒకటే దుమ్ము ధూళి. ఆయన మా వాళ్ళకైతే అదే ఆనందం సంతోషంతో వెళ్ళిపోతున్నారండి. అది ఒక ఊపు మీద ఊపు. ఈ గ్రామాలు మొత్తం చూస్తే కొండ వైపే, కొండ మీదలో కొండ మధ్యలో అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి ఈ యొక్క గ్రామాలు మావి. ఎందుకంటే మాది ట్రైబల్స్ కాబట్టి ఈ విధంగా అయితే ఉంటాయండి. అయితే ఊరు దగ్గరలోకి అయితే మేమైతే రీచ్ అయిపోయినామండి. సో ఈ విధంగా అయితే మా యొక్క బళ్ళు అనేది ఈ యొక్క వెహికల్స్ అనేది ఈ విధంగా ఆపినారండి. సో కొంతమంది అయితే ఈ విధంగా ఆపిన వెంటనే దిగుతున్నారండి మా వాళ్ళు. సో వాళ్ళైతే ఈ యొక్క డ్రింక్లు ఇచ్చి మాకైతే welcome అయితే చెప్తున్నారండి, ఆహ్వానించారు. ఇంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఈ యొక్క డ్రింక్లు తాగాల్సిందేనండి. ఎందుకంటే ఎండకి కొద్దిగా రిలాక్సింగ్గా అయిపోతామనేసి ప్రతి ఒక్కరైతే ఇస్తే ఈ విధంగా అయితే తాగుతున్నాను డ్రింక్లు. చూసారు కదా, మేమైతే మొత్తానికి 3 వ్యాన్లోనైతే వచ్చామండి. ఇంకో వ్యాన్ సరి సామాన్లు, 2 వ్యాన్లు అయితే ప్యాసింజర్లు అండి, జనాలు.
వచ్చారండి. సో ఈ చర్చి అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మధ్యాహ్నం అయితే భోజనాలు పెట్టారండి. సో ఈ యొక్క మధ్యాహ్నం భోజనంలో బిర్యానీ పెట్టారండి. బిర్యానీతో పాటు స్వీట్లు కూడా పెట్టారు, మడత కాజా స్వీటు, సో చికెన్ పెట్టారు. తర్వాత వైట్ అన్నం పెట్టారు, మామూలుగా సాంబార్ కూడా పెట్టారండి. తర్వాత కూరగాయలు కూడా పెట్టారు తినడానికి. అవన్నీ తినకపోయిన వాళ్ళు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఏ విధంగా అయితే ఇటు పెట్టారు, ఇక్కడ కూడా అదే విధంగా పెట్టారండి. సో ఈ ఊరు చూస్తే ఆల్మోస్ట్ మనకి కొండ పైన ఉన్నామండి. ఇది యాక్చువల్గా సగం సగం కొండ ఎక్కాలండి ఈ ఒక ఊరికి రావాలంటే. రోడ్లు అయితే కొద్దిగా బాగోదు, బట్ మేమైతే అలవాటు అయిపోయినాక ఎలాగైనా రీచ్ అయిపోయాము. ఈ విధంగా అయితే భోజనాలు అయితే ఉన్నాయండి. ఈ విధంగా అయితే రెండు పెద్దవారు మనమైతే లైన్లకి వెళ్ళి ఎవరికైనా ఇచ్చామంటున్నారు. సో సడన్గా వెనకాల ఉన్న వాళ్ళు కూడా చికెన్ తినేవాళ్ళు. సరే అయితే ఇటువైపు నాకు చికెన్ ఇచ్చండి, ఎవరికో కావాల్సిన వాళ్ళు ఇచ్చేస్తానంటే నాకైతే సరే అనేసి వచ్చాను అలాగా. సో నేనైతే మా వాడికైతే ఇచ్చాను తింటాను అనేసరికి. సో నా ప్లేట్లో అయితే ఖాళీ. ఈ విధంగా మేమైతే తింటున్నామండి. ఒక పక్క ఎండ, ఒక పక్క చెమట, ఆ రెండు కలిస్తేనే ఈ భోజనం. సో చుట్టూ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టెంట్ వేసుకొని సగం మంది భోజనాలు చేస్తున్నారు. సో ఇటువైపు చూస్తే ఈ విధంగా కడుక్కోవడానికి వాటరు, అవతల వైపు చూస్తే ఇంకా భోజనాలు వడ్డించడానికి ఆ టెంట్. ఇక తినేసిన తర్వాత ఈ విధంగా అయితే ఒక సభలాగా అయితే ఏర్పాటు చేశారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు ఈ విధంగా అయితే ప్రార్థన చేసుకుంటారు. ఈ విధంగా ప్రార్థన చేసుకున్న తర్వాత మనం అనేది ఇంటికి మరి యథావిధిగా ఏ విధంగా అయితే తిరిగి వచ్చామో ఆ విధంగానైతే వెహికల్స్ ఎక్కుకొని మనమైతే తిరిగి అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది వేసుకోండి మా కష్టాన్ని చూసి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మా యొక్క ట్రైబల్స్ కోసం అయితే నేను పెడుతూ ఉంటాను. Thank you.